ఉంటే మరి ఏపీ బీజేపీ ప్లాన్ ఏంటి? పొత్తుంటే ఎలా, లేకపోతే ఎలా? ఎస్, నేడు బీజేపీ ఎన్నికల కమిటీ కూడా కీలక సమావేశం జరపబోతోంది. అభ్యర్థుల తొలి జాబితా విడుదల చేయబోతోన్నారు టీడీపీ అండ్ జనసేన. జాతీయ నాయకత్వం నిర్ణయం కోసం బీజేపీ ఎదురు చూస్తోంది. నేడు పురంధేశ్వరి అధ్యక్షతన ఎన్నికల కమిటీ సమావేశం ఉంది. దీనికి త్రిమన్ కమిటీ ఇన్ఛార్జ్లు హాజరు కాబోతున్నారు. అసెంబ్లీ, పార్లమెంట్ స్థానాల్లో పర్యటించి నివేదిక ఇచ్చిన త్రిమన్ కమిటీ సభ్యులు ఉండబోతున్నారు. పొత్తులతో సంబంధం లేకుండా ఎన్నికల కోసం బీజేపీ కసరత్తు చేస్తోంది. హైకమాండ్ ఏ నిర్ణయం తీసుకున్నా ఎన్నికలకు సన్నద్ధంగా ఉండేలా బీజేపీ కార్యాచరణ ఉండబోతోంది. సో బీజేపీ వ్యూహం ఏ విధంగా అవకాశం ఉంది? ఈ సమావేశానికి సంబంధించిన మరిన్ని వివరాలు మా ప్రతినిధి క్రాంతి లైవ్ లో జాయిన్ అవుతున్నారు. Kranti, over to you.
Right, AP రాజకీయాలు ఎన్నికల దగ్గర పడుతున్న కొద్దీ మరింత హీట్ని పుట్టిస్తున్నాయని చెప్పాలి. ఎందుకంటే ఇవాళ జనసేన అండ్ అలాగే టీడీపీ కూడా మొదటి లిస్టును ప్రకటించేటటువంటి సమయంలో
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
బీజేపీ కీలకంగా ఎన్నికల నిర్వహణ కమిటీ సమావేశం కూడా నిర్వహిస్తోంది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఇవాళ దేశవ్యాప్తంగా బీజేపీ సెంట్రల్ ఎన్నికల నిర్వహణ కమిటీ యొక్క సమావేశం కూడా ఉంది. వర్చువల్ గా ఈ యొక్క సమావేశంలో ఏపీ రాష్ట్ర ఎన్నికల నిర్వహణ కమిటీ సభ్యులందరూ కూడా పాల్గొనున్నారు. ఎన్నికలు ఏదైతే రాబోయే ఎన్నికలకు సంబంధించి ఎలా ముందుకు వెళ్ళాలి అనే దానికి సంబంధించి కూడా ఈ యొక్క సమావేశంలో ముఖ్యంగా కేంద్ర ఎన్నికల నిర్వహణ కమిటీతో చర్చించేటటువంటి అవకాశం కనిపిస్తోంది. దేశవ్యాప్తంగా ఇవాళ అన్ని పార్లమెంట్ సెగ్మెంట్లకు సంబంధించి కూడా అభ్యర్థుల్ని బీజేపీ ప్రకటించేటటువంటి అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఏపీలో చూసుకుంటే కనుక జనసేన, టీడీపీతో బీజేపీకి సంబంధించి పొత్తుల విషయంలో ఇప్పటి వరకు కూడా ఎలాంటి క్లారిటీ రాలేదు. కాబట్టి పార్లమెంట్ సెగ్మెంట్స్ ని ప్రకటిస్తారా లేదా దీనికి సంబంధించి ఎలాంటి చర్చలు జరుగుతాయనే దానికి సంబంధించి కూడా ఆసక్తికరంగా వాతావరణం ఉందని చెప్పాలి. ఎందుకంటే ఇప్పటికే దీనికి సంబంధించి ఏపీలో ఎన్నికలకు సంబంధించి పార్లమెంట్ అసెంబ్లీ సెగ్మెంట్స్ లో ఎక్కడ పోటీ చేయొచ్చు, పోటీ చేసేటటువంటి అవకాశం ఉన్నటువంటి ఏరియాలు ఏవి అనే దానికి సంబంధించి కూడా ఎన్నికల నిర్వహణ కమిటీ 3 మెన్ కమిటీ ఒకటి కూడా పూర్తి స్థాయిలో నివేదిక కూడా అందజేసింది. దీనికి సంబంధించి కూడా ఇవాళ ఈ యొక్క కమిటీ సమావేశంలో కూడా చర్చించి కేంద్రానికి వివరించనున్నారు. ఏపీ వ్యాప్తంగా ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు ఏంటి, అసలు ఓవరాల్ గా చూసుకుంటే కనుక ఇప్పటి వరకు బీజేపీ చేసినటువంటి కార్యక్రమాలు ఏంటి, ఎలా ప్రజల్లో ముందుకు వెళ్ళాలి, ఒకవేళ ఎన్నికల సెగ్మెంట్ ఏదైతే బీజేపీ అసెంబ్లీ సెగ్మెంట్స్ లో ఎక్కడెక్కడ పోటీ చేసేటటువంటి అవకాశం ఉంది, ఓటింగ్ పర్సంటేజ్ ఎంత ఉంది, బీజేపీ జనసేన సంబంధించి కానీ అటు టీడీపీకి సంబంధించి కానీ పొత్తులకు సంబంధించి కానీ చర్చించేటటువంటి అవకాశం ఉంది. ఏదైనా కూడా ఇవాళ ఉదయం 11 గంటలకు ప్రారంభమయ్యేటటువంటి సమావేశంలో దాదాపు ఏపీ నుంచి 70 మంది యొక్క ఎన్నికల కమిటీతో పాటు బీజేపీ సభ్యులు కూడా పాల్గొనేటటువంటి అవకాశం మనకు క్లియర్గా కనిపిస్తోంది. ఈవినింగ్ వరకు జరిగేటటువంటి సమావేశంలో కేంద్రానికి పూర్తి స్థాయిలో ఏపీలో ఉన్నటువంటి పరిస్థితులపైన అండ్ అలాగే ఎన్నికల్లో రాబోయే ఎన్నికల్లో ఎలా ముందుకు వెళ్ళాలి అనే దానికి సంబంధించి కూడా, అండ్ దాంతోపాటు పొలిటికల్గా పార్టీ పోటీ చేసేటటువంటి నియోజకవర్గాలకు సంబంధించి కానీ అండ్ అలాగే లోకల్గా ఉన్నటువంటి నేతల నుంచి కూడా అభిప్రాయాలు సేకరించారు. ఈ యొక్క మొత్తం డేటాను కూడా పూర్తి స్థాయిలో వివరించి ఒక నిర్ణయం తీసుకునేటటువంటి అవకాశం కనిపిస్తోంది. ఏదైనా కూడా ఒక పక్కన జనసేన టీడీపీ ఎన్నికల లిస్టు ప్రకటిస్తున్న నేపథ్యంలో పొత్తులతో సంబంధం లేకుండా బీజేపీ పూర్తి స్థాయిలో ఎన్నికలకు ముందస్తుగానే కసరత్తు చేసుకుని ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే ఓవరాల్ గా ఏపీ రాజకీయాల్లో అయితే కనిపిస్తా ఉంది.
Right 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 Kranti.